శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 ఆగస్టు 31వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవడం కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఉద్యోగపరంగా మీరు చేసేటటువంటి పనులలో కాస్త ఒత్తిడికి గురి అవుతారు. అలసట అనేది మీరు రేపటి రోజున పెరగకుండా చూసుకోవాలి. వ్యాపారంలో మీకు మంచి లాభాలు అనేవి కలిగే అవకాశం కనిపిస్తోంది. సందర్భానుసారంగా మీరు రేపటి రోజున మాట్లాడాల్సి ఉంటుంది. కీలకమైనటువంటి సందర్భాలలో మీరు పెద్దలను ఒప్పించే అవకాశం కనిపిస్తోంది. వారు చెప్పేటటువంటి సూత్రాలు మీకు అమృత గోలికల్లా పనిచేయనున్నాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మీకు కొంత శారీరక ఇబ్బంది అనేది ఉండవచ్చు. మీరు ఎవరికైనా డబ్బులను అప్పుగా ఇచ్చినట్లయితే గనుక వారితో మీరు సున్నితంగా వ్యవహరించాల్సి ఉంటుంది. లేదంటే మీ డబ్బు చిక్కుకుపోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య కొనసాగుతున్న వివాదంలో మీరు రెండు వైపులా కూడా విన్న తర్వాత మాత్రమే నిర్ణయం అనేది తీసుకోవడం మంచిది. వ్యక్తిగత విషయాలపైన కూడా మీరు రేపటి రోజున ఆసక్తిని కొనసాగించాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ కార్యాలయంలో మెరుగైన ఫలితాలను మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. సన్నిహితులతో మీరు రేపటి రోజున ఆనందంగా గడుపుతారు. మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. సంఘంలో మీకు గౌరవం పెరగబోతూ ఉంది. వాహనయోగం కనిపిస్తోంది. కీలకమైనటువంటి నిర్ణయాలు, వ్యవహారాలు రేపటి రోజున అనుకూలంగా సాగుతాయి. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడబోతూ ఉంది. రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపారపరంగా అనుకూల పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. మీరు చేపట్టిన పనులు ఆశించిన విధంగా ముందుకు సాగుతాయి. నూతన అవకాశాలైతే మీకు ఎదురు కాబోతున్నాయి. వ్యాపారవేత్తలకు లాభదాయకమైనటువంటి ఒప్పందాలు కుదురుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతిగా కానీ లేదా గుర్తింపు కానీ పొందే అవకాశం కనిపిస్తోంది. ఇంటి వాతావరణం కూడా మీకు ఆనందకరమైనటువంటి స్థితిలోనే ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మీరు చేసే పనులకు పూర్తి సహకారం అనేది పొందుతారు. వారి ప్రోత్సాహం మీకు ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. మీరు చేసేటటువంటి పనులు, మీరు చూపే పట్టుదల, కృషి వారికి గర్వకారణం అవుతుంది. ఇంటా బయట కూడా మీరు రేపటి రోజున ఆశ్చర్యకర సంఘటన ఎదుర్కోబోతూ ఉన్నారు. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆదిత్యాష్టక పారాయణ చేయడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.